హాయ్ చెప్పు. Hi friends. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తా ఉన్నారు? నేను లైవ్ అనేది తీసేటప్పుడు ముందుగా ఒక షార్ట్ అయితే తీసి చెప్దాము అనుకున్నాను, కానీ నాకైతే వీలు పడలేదు. నేను ఏంటంటే ఇక్కడికి వచ్చిన మొదలుకొని కొంచెం బిజీగానే ఉన్నాను. మేము కొంచెం కొంచెం పనుల మీద అయితే ఇక్కడికి వచ్చాము మా బుడ్డమ్మల కాడికి.
షాపింగ్ అయినా ఇప్పుడు మేమన్నాము.
షాపింగ్కి వెళ్ళేసి వచ్చాము. మేము వచ్చిన పని కూడా అన్ని పనులు.
మళ్ళీ వర్షం పడింది, ఇంకా వర్షం పడుతుంది ఉంది. మా కొడుకు చూడండి ఏం చేస్తున్నాడు.
ఏం చేస్తున్నాడు పండు? పచ్చ ఉన్నాడు. చూడండి, నా ఊళ్ళో ఉన్నాడు మా పండు.
బుద్ధో ఉంది, ఏదో ఆడుకుంటున్నారు, ఏదో ఆడుకుంటున్నారు. నాకేమో జలుబు, నాకేమో జలుబు వస్తుంది,
స్లో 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 స్లోగా మాట్లాడు, స్లోగా మాట్లాడు.
నాకేమో జలుబు వస్తుంది.
హాయ్ అది వందన, హాయ్ చెప్పు. నువ్వు ఒళ్ళో కూర్చుందిరా, ఒళ్ళో కూర్చుందిరా. మా పండు అయితే మా హనీ కన్నా జాస్తి అయిపోయినాడు. రా ఊళ్ళో కూర్చో, నువ్వు కూడా ఊళ్ళో కూర్చో, ఊళ్ళో కూర్చుందిరా. హాయ్ చెప్తురా. మా పండు కూడా హాయ్ చెప్పు. కూర్చో, కూర్చో, ఊళ్ళో హాయ్ చెప్తురా. హాయ్, అందరూ ఏం చేస్తా ఉన్నారు? మీరందరూ అయితే మా బుడ్డమ్మని చూపించండి, మా బుడ్డమ్మని చూపించండి అన్నారు కదా, అదిగో మా బుడ్డమ్మ అయితే ఉంది. మళ్ళీ ఇంక నా రేపటి నుంచి మేము లైవ్ తీసేదానికి అవకాశం ఉంది. ఇప్పుడైతే టైం కూడా 7:30 పైన అయింది కదా, అందుకని సరేలే మా బుడ్డమ్మతో ఒకసారి లైవ్ అనేది తీద్దామని చెప్పి ఇప్పుడది లైవ్ అనేది స్టార్ట్ చేసాము. మేము షాపింగ్ నుంచి అయితే ఇప్పుడే వచ్చినాము. ఇప్పుడే వచ్చి వెంటనే అయితే కొంచెం లైవ్ అనేది తీద్దాం, మళ్ళీ రేపటి నుంచి కుదరదు అని చెప్పి ఈరోజు అనేది లైవ్ అనేది స్టార్ట్ చేసేస్తాం అనమాట. మా బుడ్డమ్మకి వచ్చేసరికి పాపము జ్వరం అనేది వచ్చేసింది. 2 రోజుల నుంచి జ్వరము, జలుబు, దగ్గుగా ఉంది. మా పండు చూడండి లాగేస్తా ఉన్నాడు. పండు దీన్ని లాగకూడదుమ్మా. మా హనీ కన్నా జాస్తి అయిపోయాడు మా పండుగాడు. ఇది మమ్మీ పిలుస్తుంది పో, నేను మా మమ్మీ పిలుస్తుంది పో. నేనైతే ముందుగా అయితే మా పండు మా బుడ్డమ్మతో షార్ట్ తీసే లైవ్ తీసేటప్పుడు చాలామంది అడిగారు కదా, మీ బుడ్డమ్మని చూపించండి, మీ బుడ్డమ్మని చూపించండి, బుడ్డమ్మ ఎప్పుడు వస్తుంది ఊరికి అని. మా బుడ్డమ్మ అయితే ఊరికి రాలేదు, మేమే మా బుడ్డమ్మ కాడికి వచ్చినాము. ఇప్పుడు మేము ప్రజెంట్ వచ్చేసరికి హైదరాబాద్లో ఉన్నాము. మేము వీడియో కూడా పెట్టినాం కదా హైదరాబాద్ వెళ్తున్నామని, హైదరాబాద్లో అయితే ఉన్నాం ప్రస్తుతానికి వచ్చి. అందుకని అయితే నేను మా బుడ్డమ్మతో వీడియో అయితే తీస్తాను. మా బుడ్డమ్మ ఏంటంటే ఉదయం స్కూల్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ సాయంత్రం వచ్చేస్తుంది, సాయంత్రం రాము హోంవర్క్ చేసుకోము. అలా అయితే తను చాలా బిజీగా ఉంది మా బుడ్డమ్మ. దానికి తగ్గట్టు ఏంటంటే జలుబు చేసేసింది పాపం, జ్వరం కూడా వచ్చేసింది మా బుడ్డమ్మకి. అందుకోసం అనేసరికి ఈ 2 రోజుల నుంచి కూడా నాకు లైవ్ తీసేదానికి తీరికలేదు. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చింది మొదలుకొని జలుబు ఒకటే జలుబు చేసింది, జలుబు. ఇక్కడ అది కాకుండా రోజు వర్షం పడతానే ఉంది. ఇప్పుడు ఇంత వర్షం పడుతున్నా సరే షాపింగ్ అనేది వెళ్ళేసి వచ్చేసాము. కొంచెం పని ఉంది, ఆ పని కూడా చూసుకొని అయితే వచ్చేసినాము.
నేహ హాయ్ అండి, బాగున్నారా? మా బుడ్డమ్మ అయితే అందరికి హాయ్ చెప్తా ఉంది. నేను ఫస్ట్ నేను చెప్పినట్టు ముందుగా అయితే చెప్దాము, ఒక షార్ట్ తీసి చెప్దాము, మా బుడ్డమ్మతో లైవ్ ఉంది 8 గంటలకు చెప్దాం అనుకున్నాను. కానీ నాకు అనేది అస్సలు కుదరలేదు. నాకు సరే ఇప్పుడు గట్ట కొంచెం ఖాళీ ఉండేసరికి హాయ్ హాయ్ లైవ్ అయినా తీస్తా ఉన్నాము. ఎక్కడికి షాపింగ్ తేలింది కదా, దాన్ని చూపిస్తుంది మా బుడ్డమ్మ. చూడండి, షాపింగ్కి వెళ్ళి తెచ్చింది మరి చూపిస్తా ఉంది. Hello, good evening. Good evening అండి, బాగున్నారా? So beautiful. Hi hi అండి. షాపింగ్ అన్నీ చూపిస్తా ఉంది, ఏమేమి తెచ్చాము ఏంటి అనేది అయితే మా బుడ్డమ్మ. నేను లైవ్ తీసి అయితే 5 రోజులు అయితే అయిపోయింది. మేము ఇక్కడికి వచ్చిన మొదలు లైవ్ జోలికే పోవట్లేదు, ఎందుకంటే మాకు టైం సరిపోతూ ఉంది. సో బ్యూటిఫుల్ అంటే కానీ ఇప్పుడు అయితే మా బుడ్డమ్మ కొంచెం ఫీవర్ అయితే ఉంది, అందుకోసం వచ్చేసరికి లేకపోతే మా బుడ్డమ్మ అనేది పాపం ఇంట్లోనే ఉంది. రేపు ఇప్పుడు మరి స్కూల్ కూడా పంపించొద్దు అనుకున్నాం, కానీ ఎగ్జామ్స్ ఉన్నాయంట. ఇప్పుడు మిస్ అయితే ఎగ్జామ్స్ రాసిన తర్వాత మళ్ళీ పంపించేస్తాను అనేసరికి స్కూల్ కూడా అయితే పంపిస్తా ఉన్నాం మా బుడ్డమ్మని మేము. హాయ్. మా బుడ్డమ్మకి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టారంట, మన ఫ్రెండ్షిప్ డే కదా, ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టారంట, అది కూడా చూపిస్తుంది. మళ్ళీ వాళ్ళ అక్కకు కూడా తెచ్చిచ్చింది friendship band. Hi madam. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? దానికోసం వచ్చేసరికి నమస్తే అండి.
కాదు నాకు చెప్పొక విషయము.
ఏమని?
వీడియో కాల్ వస్తుంది
సరే అయితే మా బుడ్డమ్మ అయితే చెవులో చెప్పేస్తా ఉంది చిన్న చిన్నవి. Take care of health. Okay అండి, మా బుడ్డమ్మ హెల్త్ బాగుండాలని అనుకుంటున్నాము. మేమైతే కేక్ అనేది కట్ చేద్దాం అనుకున్నాం, కానీ మా బుడ్డమ్మకి హెల్త్ అనేది అసలు బాగాలేదు పాపము. ఎక్కువ ఫీవరు జలుబు చేసేసరికి ఇంకేక్ మేము కేక్ తినామంటే మా బుడ్డమ్మ కూడా కేక్ అడగద్దని మేమైతే కేక్ కూడా ఎవరు తెచ్చుకోలేదు. నేను చెప్పాను కదా 1K వస్తే కేక్ కట్ చేద్దామని. సరే ఎలాగో ఇక్కడ హైదరాబాద్కి అయితే వస్తున్నాం, అక్కడే కట్ చేద్దాం అయితే అనుకుని అయితే వచ్చినాం మేము. హాయ్ హలో మేడం, ఎక్కడి నుంచి? ప్రజెంట్ అయితే హైదరాబాద్లో అయితే ఉన్నామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కేక్ కట్ చేద్దాం అయితే అనుకున్నాం మేము, కానీ మేము వచ్చాము. మళ్ళీ మరుసటి రోజు నుంచి అయితే మా బుడ్డమ్మకి ఫుల్గా జ్వరము. కాలింగ్ బెల్ కొడుతున్నారు ఎవరైనా.
తలుపులు ఎవరో కొడుతున్నారా?
ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు.
ఒకసారి చూసొస్తానా?
వద్దు, మమ్మీ ఉండ్లు బయట, మమ్మీ డాడీ. వద్దు వద్దు, అన్నయ్య ఉన్నాడు, మళ్ళీ పండు వచ్చేస్తుంది రూమ్లోకి.
ఇది నేను చెప్పలే, పండుగ వచ్చేస్తాను. నువ్వు డోర్ వేస్తే మళ్ళీ వచ్చేస్తాడు. మా పండు వచ్చిందంటే మమ్మల్ని అసలు అనేది లైవ్ తినేడు. మా హనీ కన్నా జాస్తిగా తయారవుతుంది వీడు. వాడు వచ్చేస్తా ఉన్నాడు, మాట్లాడుతా ఉన్నా వచ్చేస్తా ఉన్నాడు. నేను ఎందుకు వెళ్ళొద్దు అని చెప్పాను. డోర్ వేసి పండు పండు గుడ్ బై డోర్ వేస్తుంది.
అది వచ్చేసరికి బాత్రూము, ఇది వచ్చేసరికి బాల్కనీ.
అది వచ్చేసరికి బాత్రూమ్ అంటే, అది వచ్చేసరికి బాల్కనీ అంటే. మా బుడ్డమ్మ అయితే హోమ్ టూర్ కూడా చెప్తుంది మీకు. మా బుడ్డమ్మ అయితే చాలా మంది మిస్ అయ్యారు. చాలా మంది చాలా నేను తీసిన ప్రతి వీడియోలో కానీ లైవ్లో కానీ చాలా మంది అయితే అడిగారు మా బుడ్డమ్మ గురించి. నేను టైం ఉన్నప్పుడు చెప్తాను, నేను పోయినప్పుడు తీస్తా తీస్తా వీడియో అని చెప్పాను. కానీ నేను ఈడికి వచ్చిన మొదలు కూడా నాకు కూడా కొంచెం కొంచెం పని మీద అయితే నేను కూడా వచ్చినాను ఈడికి. ఆ పనులతో అయితే నేను కూడా కొంచెం బిజీ అయితే అయిపోయినాను. కొంచెం ఈరోజు అయితే ఖాళీ అయితే దొరికింది మాకు. ఇప్పుడు కూడా ఏంటంటే షాపింగ్కి వెళ్ళేసి వచ్చాము. హైదరాబాద్ వచ్చి షాపింగ్ చేయకుండా ఉంటే ఏం బాగోలేదు కదా, అందుకోసం అయితే షాపింగ్ కూడా చేసేస్తున్నాము. 2 రోజుల నుంచి అయితే షాపింగ్ అది చేస్తాము. ఎందుకంటే ఇక్కడ వర్షం పడతానే ఉంది. ఇంకా ఉదయం నుంచి అయితే ఈరోజు అయితే వర్షం పడతానే ఉంది. ఈరోజు వచ్చేసరికి సాయంత్రం అయితే 3:30 అయితే అలా అలా వెళ్ళాం బయటికి. కొంచెం ముందుగానే వచ్చినాము.
ఆ పైన వచ్చేసరికి వీసీ.
పైన వచ్చేసి హలో అమ్మ will show. Hi అండి. నేను వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు కామెంట్లు కూడా పెద్దగా అయితే చదవలేకుండా ఉన్నాను మీకు రిప్లై ఇవ్వడానికి. ఎందుకంటే మాకు మళ్ళీ కొంచెం పని ఉంది, మళ్ళీ లైవ్ అనేది కొంచెం తొందరగా కట్ చేయాలి అనుకుంటా ఉన్నాము. కానీ మా బుడ్డమ్మని అయితే నేను చెప్పాను కదా లైవ్ తీస్తున్నప్పుడు తప్పకుండా అయితే మా బుడ్డమ్మని మీకు పరిచయం, ఇలా మా బుడ్డమ్మతో వీడియో తీస్తే మీకు లైవ్లో నేను బాగా చూపిస్తాను అని ఖచ్చితంగా అయితే ఈరోజు ఏ కాడికి లైవ్ తీయాలని అయితే చెప్పి కూర్చొని అయితే లైవ్ అయితే తీస్తా ఉన్నాను నేను మా బుడ్డమ్మ. మళ్ళీ రూమ్లో కూడా ఎవరు రానిలేదు, ఎవరు వచ్చేస్తే మళ్ళీ అరుస్తూ ఉంటారు, డిస్టర్బ్గా ఉంటుందని. హాయ్ శివ, ఎలా ఉన్నావు? అశోక్ కుమార్ హాయ్ అండి, బాగున్నారా? అందుకని అయితే మా బుడ్డమ్మతో అనేది ఈరోజు వీడియో అనేది మేమైతే ఇప్పుడు అసలు అనుకోలేదు, మామూలుగా తీసేస్తా ఉన్నాము. మామూలుగా అనుకొని బయట నుంచి వచ్చాము, రూమ్లోకి వచ్చి బెడ్రూమ్లోకి వచ్చి తలుపు వేసుకొని ముందు వీడియో అయితే తీసుకుంటా ఉన్నాము. ఇప్పుడు అయితే వర్షం అనేది పడతానే ఉంది. చూసారా మా బుడ్డమ్మకి ఇప్పుడు కూడా కొంచెం అయితే ఫీవర్గానే ఉంది. హాయ్ చెప్పు. మేము వచ్చి మొలుకొని కూడా కొంచెం మా బుడ్డమ్మ నేను కొంచెం బయటకు తిరుగుతా ఉన్నాము. From good live. Hi hi అండి, హాయ్ అండి, హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా అయితే సపోర్ట్ అనేది చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మేమైతే ఇంకో మరో 2 రోజులు అయితే మా ఊరికైతే వెళ్ళిపోతాము. మేము ఆల్రెడీ ఇక్కడికి వచ్చి కూడా ఒక 5 రోజులు అయితే అయిపోయింది. వచ్చిన వరకు కొంచెం పనులు ఉండడం వల్ల కొంచెం తొందర తొందరగా అయితే చేసుకుంటాను. దాని తగ్గట్టు ఏంటంటే ఎప్పుడు వర్షం పడతానే ఉంది. కొంచెం బయటకు వెళ్ళినా కూడా కొంచెం ఈ వర్షానికి అయితే బయటకు వెళ్ళినా కూడా కొంచెం భయంగానే ఉంది. ముందే ట్రాఫిక్ కదా, ఈ వర్షం ఎదుర్కొంటే ఏమన్నా ఉంటుంది అని చెప్పి కొంచెం టైం కుదిరినప్పుడల్లా అయితే వెళ్ళేసి అయితే వస్తాం, మా పనులు అయితే చూసుకొని అయితే వస్తూ ఉన్నాము. మా బుడ్డమ్మతో ఖచ్చితంగా అయితే లైవ్ తీసి మీకు అందరికీ పెడతాను, చూపిస్తాను, మా బుడ్డమ్మ లైవ్లోనే చూపిస్తానని నేను లైవ్ తీసేటప్పుడు చాలా మాటలు అడిగారు. దానికోసమే ఈరోజు అయితే లైవ్ అనేది కొంచెం తెస్తా ఉన్నాను. మా బుడ్డమ్మని అయితే ఇదేను. మా పండు అయితే ఇప్పుడు కలర్ చేసి అయితే వెళ్ళిపోయాడు. మా పండు అయితే అసలు ఏగలేకుండా మేము
ఇంకా చాలు.
జలుబు చేస్తుంది, ఫుల్గా జలుబు చేస్తుంది. వాటర్ తెచ్చుకుంటా, వాటర్ తెచ్చుకో.
ఇంకా చాలు వీడియో.
ఇంక చూడండి మా బుడ్డమ్మ చాలు వీడియో అని చెప్తుంది. ఈ లైవ్ కాసేపు మాట్లాడాలి బుడ్డమ్మ మనము. మళ్ళీ ఇంక మేము వెళ్ళిపోయినాం అనుకో మళ్ళీ నిన్ను అడుగుతూ ఉంటారు, మళ్ళీ మీ బుడ్డమ్మని చూపించండి, మీ బుడ్డమ్మని చూపించండి. అందరికీ ఒక విషయం అండి, మేమైతే బుడ్డమ్మ బుడ్డమ్మ అంటున్నాం కానీ మా బుడ్డమ్మ పేరు వచ్చేసరికి నిహన్య. నిహన్య అని అయితే ఎవరు పిలవరు, అందరూ బుడ్డమ్మ అని అంటారు, లేదా అమ్ములు అని పిలుస్తారు, లేదా బుజ్జమ్మ అంటారు. ఇక్కడ వచ్చేసరికి ఈ అపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చేసరికి ఏంటంటే బుజ్జమ్మ బుజ్జమ్మ అని పిలుస్తారు. మా పక్క వచ్చేసరికి కొంతమంది బుడ్డమ్మ అని పిలుస్తారు, కొంతమంది అమ్ములు అని పిలుస్తారు. నేను కూడా వచ్చేసరికి ఎక్కువగా బుడ్డమ్మ అమ్ములు అనే పిలుస్తాను. మామూలుగా నాకు అన్నప్పుడు బుడ్డమ్మ బుడ్డమ్మ అంటాను. బయట ఏమన్నా అడుగుతున్నప్పుడు పిలవాలంటే అమ్ములు అమ్ములు అని అయితే పిలుస్తాము. ఎక్కువగా అయితే నిహన్య అనేది ఎవరు పిలవరు. వాళ్ళ స్కూల్లో వాళ్ళు మిస్ ఒకటి పిలుస్తుంది అంతే కదా, అంతే వాళ్ళు మిస్ ఒకటి పిలుస్తుంది అంటే నిహన్య అని. ఇంకైతే ఎవరు నిహన్య అనేది పిలవరు, అందరూ బుడ్డమ్మ అమ్ములు బుజ్జమ్మ.
మా ఫ్రెండ్స్ కూడా నీ అని పిలుస్తారు.
వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పిలుస్తారు నిహన్య అని. కొరవలు అయితే ఎవరు మా బుడ్డమ్మనే బుడ్డమ్మనే అంటాం మేము. నిహన్య, మా బుడ్డమ్మ పేరు వచ్చేసి నిహన్య అండి. Thank you అండి. ఓకే, ఏం చేస్తున్నారు ఈరోజు వచ్చేసరికి ఇదండి విషయం. డోరేసి మా పండుడు అయితే బయట అయితే అల్లరి చేస్తా ఉన్నాడు. వాడి దెబ్బకి ఏదైనా సరే మా బుడ్డమ్మ ఏ వస్తువు తీసుకున్నా సరే వాడికే కావాలని వేస్తాడు. అదేమన్నా కాదు అని కాదురా పండు అంటే చాలు నేర్చేస్తాడు. నేను అన్నిటికైతే మా బుడ్డమ్మే సర్దుకుంటా ఉంది పాపం. మా బుడ్డమ్మ చాలా గుడ్ గర్ల్. మా హనీకి కానీ ఉడ్రికి కానీ పండూరికి కానీ ఈ ముగ్గురికి మా బుడ్డమ్మే ఏం కావాలంటే సరే మా బుడ్డమ్మే సర్దుకొని పోతూ ఉంటుంది కదరా. ఈరోజు అయితే హ్యాండ్ బ్యాగ్ తెగిపోయిందని పాపం వాళ్ళ అక్కది, దాన్ని చూసింది ఎందుకు అని చెప్పి పడేస్తున్నాను దాన్ని. నేను మా బుడ్డమ్మ చెప్పింది వాళ్ళ అక్కకి నేను తెచ్చిస్తాను కొత్త కొత్త హ్యాండ్ బ్యాగ్ అనేది. కానీ ఈరోజు బయటకు వెళ్ళాం కదా, వర్షం పడతానే ఉంది, అందుకని మా బుడ్డమ్మని తీసుకెళ్ళాం మేము. పాపం ఒంట్లో జ్వరంగా ఉంది కాబట్టి బుడ్డమ్మని తీసుకెళ్ళక మేము అయితే వెళ్ళేసి వచ్చినాము డాడీ కాడ వదిలేసి. ఈసారి వెళ్ళినప్పుడు రేపు వెళ్ళినప్పుడు వాళ్ళ అక్క హ్యాండ్ బ్యాగ్ తీస్తుంది. ఏం బుడ్డమ్మ తీసివా? తీసిస్తుందంట. నాకేం తీస్తావు?
ఈ హ్యాండ్ బ్యాగ్ తీసేసుకో.
ఈ హ్యాండ్ బ్యాగ్ నాకు తీస్తావా?
అవును.
అవునంట. మేమైతే హైదరాబాద్కి వచ్చిన పని అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టేను. ఇంకైతే తొందరగా అయితే మేము నెల్లూరు అనేది వచ్చేస్తాము.
ఇక్కడ ఒక తేరు ఉంది.
ఏముందరా?
White colour.
చిన్నగా గుల్లలేసింది. అదనమాట వీడియో. మేము ఇక్కడికి ఎందుకు వచ్చినాము ఏంది, తీద్దాం.
ఇంకా చాలా
మమ్మీ ఇడ్లీ పెట్టింది కదా, ఇడ్లీ పెట్టేసిన దాకా చేస్తే అందుకు ఇడ్లీ పెట్టేస్తాను, తినేసి అంటే పెట్టేసుకున్నాం టైం తగ్గట్టు. ఓకేనా?
ఉంది.
చిన్న అమ్మ కూర్చుంటాను కావాలంటే.
ఉంది, ఇంకా చాలా ఉంది.
ఇంకేంటండి విశేషాలు? అందరూ తిన్నారా? కట్ చేయకూడదు. మా బుడ్డమ్మ మా బుడ్డమ్మ అన్నారు కదా, అందరు కదా మా బుడ్డమ్మ అయితే చూపించేసినాను. లైవ్లోనే ఫస్ట్ లైవ్లో తీద్దాం. షార్ట్లో అయితే మీకు కొంచెం మూలకం షార్ట్లు కూడా కొంచెం కొంచెం అయితే పెట్టినా. అలా కట్ చేయకూడదు దాన్ని, అయిపోద్ది అయిపోతుంది. అమ్మోళ్ళు చూడు మా బ్యాగ్ లడ్డు. ప్లీజ్ ఇంతవరకు ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మా బుడ్డమ్మ అయితే చాలా క్యూట్గా చెప్పేది ప్లీజ్ సబ్స్క్రైబ్ అని. నా ఫస్ట్ వీడియోలో అయితే మా బుడ్డమ్మ చెప్తుంది. చెప్పు ఒకసారి చెప్పు పండు బుడ్డమ్మ.
ప్లీజ్ సప్లై చేయండి.
పెద్దగా చెప్పు, పెద్దగా చెప్పు, కనిపించలేదా?
ప్లీజ్ సప్లై చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అని అయితే మా బుడ్డమ్మ ఫస్ట్ వీడియోలో చాలా క్యూట్గా చెప్పిందండి అందరికీ. అలాగే లైక్ చేయండి, ఓకేనా? మమ్మీ ఇడ్లీ పెట్టేస్తుందా, ఇడ్లీ తినేసిన తర్వాత మేము వచ్చిన పని అయితే అయిపోయింది. ఇంక తొందరలోనైతే మేము నెల్లూరు నుంచి బయలుదేరుతాము. అందుకోసం అనేది ఈరోజు కొంచెం ఖాళీ దొరికేసరికి లైవ్ అనేది చేస్తాను. నేను కూడా ఇక్కడికి వచ్చింది మొదలు అనుకుంటానే ఉన్నాను రోజు, సరే సాయంత్రం పూట అనేది లైవ్ అనేది తీద్దామని. Many your daughter come money. Okay, తీద్దాం అనుకుంటున్నా ఉన్నాను, కానీ కుదరలేదు. ఫైనల్గా అయితే ఈరోజు అయితే మాకైతే కుదిరింది కొంచెం అనేది. కొంచెం ఖాళీ దొరికేసరికి ఈరోజు అనేది మేము లైవ్ అనేది తీస్తూ ఉన్నాము. మా బుడ్డమ్మని అయితే చూపించేశారు అందరికీను. ఇంకా దేవుని బుడ్డమ్మ చెప్పాలా?
ఏమొద్దు.
ఏం లేదు. మా బుడ్డమ్మకి రేపు ఏం ఎగ్జామ్ ఉంది నీకు?
ఏమొచ్చు?
అయిపోయినాయి ఎగ్జామ్స్.
అయ్యా.
జలుబు చేస్తుంది. ఖర్చు నీ ఖర్చు పిచ్చిల మమ్మీ నీకు అది తీసుకోవాలి. వచ్చింది కింద ఉంది ఖర్చు. ఖర్చుతో జలుబు తీసుకోవాలి, షర్ట్ వేసుకోవాలి బ్యాక్ కలర్. ఓకేనా? ఫుల్గా అయితే మా బుడ్డమ్మకి వానాకాలం వస్తే చాలు వీళ్ళ అక్క తమ్ముడికి ఇద్దరికి ఇంతే మరి. ఇమ్యూనిటీ పవర్ అయితే చాలా తక్కువ మా బుడ్డమ్మకి. ఊరినే జలుబు చేస్తుంది, జ్వరము దగ్గు కనిపెట్టుకుంటే ఈ వర్షం కనబడినా చాలు ఇలా ఇంకా వీళ్ళకైతే మరీ ఊరినే కనిపెట్టుకుంటే వచ్చేస్తాయి. ఇమ్యూనిటీ పవర్ అయితే చాలా తక్కువ. వీళ్ళతో కూడా వీళ్ళ అమ్మాయి నాన్న కాబట్టి ఆగుతున్నారు, ఇంకెవరు కూడా ఆగలేరు. చేసిన మాటికి ఏం చేస్తున్నావా? ఇంకా రాస్తుంది మా బుడ్డమ్మ. రేపైతే మా బుడ్డమ్మకి రేపు ఏదో ఎగ్జామ్ ఉందని చెప్పింది మిస్, దాన్ని రాస్తుంది డైరీలో.
రాలే అసలు.
మమ్మీ చూసింది ఇందాక.
రాలే అసలు.
నేను అందరికీ ఇంకొక విషయం కూడా చెప్పాలండి. సరే, అది ఇంటికి వచ్చిన తర్వాత అయితే చెప్తాను అందరికీను. ఇప్పుడు వచ్చేసరికి మా బుడ్డమ్మ మా బుడ్డమ్మ అన్నాను కాబట్టి మా బుడ్డమ్మని అయితే లైవ్లో అయితే చూపిస్తాను. నేను వెళ్ళేసరికి తీస్తానో తీయలేను అనుకుంటా ఉన్నాను. ఫైనల్గా అయితే ఈరోజు అయితే కుదిరింది. కొంచెం నిన్న కూడా నేను తీద్దాం అనుకున్నాను కానీ నేనైతే కొంచెం జ్వరం అనేది ఇంకా ఎక్కువగా ఉంది. అందుకు వచ్చేసరికి నేనైతే కొంచెం తీయలేకపోయినాను. అందుకు వచ్చేసరికి ఈరోజైతే లైవ్ అనేది తీస్తా ఉన్నాము. మా బుడ్డమ్మకి ఇంకా ఇడ్లీ పెట్టేసి మేము ట్యాబ్లెట్ అయితే తీసేసి అలా పర్లేదు, కొంచెం ఈరోజు బాగానే ఉంది. మా పండు గారు అయితే బయట ఆడస్తా ఉంటాడు. నేను మా బుడ్డమ్మ మాత్రం బెడ్రూమ్లోకి వచ్చేసి డోరేసుకొని వీడియో తీసుకుంటా ఉన్నాము. మాకు ఇక్కడికి వచ్చేసరికి కూడా ఏంటంటే సరిపోతూ ఉంది టైము. వచ్చింది మొదలుకొని మేము వచ్చిన పనుల మీద తిరగడం సరిపోతూ ఉంది. రోజు ఏదో వచ్చింది మొదలుకొని ఒక రోజు అయితే ఇంట్లో లేము. రోజు మేము మా పనుల మీద అయితే మేము తిరుగుతూనే ఉన్నాము. ఫైనల్గా అయితే ఈ రోజుకైతే మా పనులన్నీ అయిపోయినాయి. నేను వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం. అదే పండు చేస్తున్నారా?
అది ఆపేసాయి.
ఆపేస్తా. నువ్వు చూడుకో పండు చేస్తున్నా, మాట్లాడుతున్నా. ఎందుకు వేస్తున్నాడు పండు? డోర్ దిగు.
ఆ వీడియో ఆపేసి.
నా పండు ఏడస్తా ఉన్నాడు పాపం. ఇటు తీసుకోరా అమ్ములు, ఇటు తీసుకోరా వాడిని. మేము ఇక్కడికి ఎందుకు వచ్చినాము, దేని పని వచ్చాము, ఏమేం చేస్తాము, ఎందుకు వచ్చినాము అనేది అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత తప్పకుండా అయితే చెప్తాను. లైవ్ అనేది ఇక్కడికి వచ్చేసరికి వాతావరణం నాకు కూడా పెద్దగా సెట్ అవ్వలేదు. నాకు కూడా కొంచెం జలుబు చేసే సూచనలు అయితే అర్థమైపోతుంది. ఇంకా కొంచెం వరకు రోజు వాన అయ్యేసరికి వానలు అటు ఇటు తిరగడం, కొంచెం తడవడం. ఏది
ఇడ్లీ తింటావా?
పెడతా, తెచ్చుకోక పెడతా. నేను మాట్లాడతాను, నేను చూపించనులే.
ఆహా, నువ్వు పెట్టు ఇంకా.
బాబుని చూపించండి. బాబు అయితే ఏడుస్తా ఉన్నాడు, వాడు చూపిస్తాను. పండుని చూపమంటున్నారు. సరే తెచ్చుకోపోయి పెట్టేస్తా పో. ఇటు కూర్చుంటు నువ్వు, నేను ఇటు కూర్చుంటాను, నీకు పెట్టేస్తా, ఓకేనా? మా బుడ్డమ్మ వచ్చేసరికి ఫస్ట్ క్లాసు. నేను ఆల్రెడీ రోజు ఒక షార్ట్ కూడా పెట్టాను. మా బుడ్డమ్మ స్కూల్కి వెళ్ళేది. స్కూల్కి అయితే మాత్రం ఎంత బాగాలేకున్నా సరే స్కూల్కి వెళ్ళాలి, చదువుకోవాలని మాత్రం నెగ్లెక్ట్ అయితే అసలు చేయదు. బాగా చదువుకుంటుంది మా బుడ్డమ్మ. స్కూల్కి అయితే మాత్రం పాను అయితే ఏడవదు, ఏడవకుండా అయితే స్కూల్కి వెళ్ళిపోద్ది. పాపం ఎంత జ్వరం అయినా సరే ఈరోజు ఎగ్జామ్ ఉంది, వాళ్ళు మిస్ రావాలనేసరికి పాపం ఉదయం లేచి మరి రెడీ అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది.
చూసింది.
చూస్తే ఉంది, నువ్వు పోయి నువ్వు తెచ్చుకోమని నేను పెడతా పో. ఎటు కూర్చుంది పో, నేను తీస్తా పో, నీకు పెట్టేసి తీస్తా పో,
దిష్టి అంట, దిష్టి అంట మమ్మీ. మా మమ్మీ, ఆహా, మా మమ్మీ అన్నింది దిష్టి పడుతుందంట, దిష్టి పడుతుందట.
తీస్తా పోరా. మమ్మీ చూసిద్దంట. సరే అయితే
డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి ఇంకా.
అబ్బాయి
అరే.
నేనైతే ఈ టైంలో ఎప్పుడూ లైవ్ అనేది తీయలేదు, ఈరోజే చేస్తాను. నేను వచ్చేసరికి డైలీ వచ్చేసరికి సాయంత్రం పూట అయితే లైవ్ తీసేదాన్ని 5 గంటల నుంచి. అట్లా అంతే ఒక 4 రోజుల నుంచి అసలు లైవ్ అనేది స్టార్ట్ చేయలేదు. అది కూడా ఈరోజు కూడా ఏంటంటే మేము 5 గంటలకు తీద్దాం అనుకున్నాం, బయటకు వెళ్ళేసరికి కుదరలేదు. సరే ఇప్పుడైనా తీద్దాంలే, కొంచెం ఫ్రీగా ఉన్నామని చెప్పి ఇప్పుడైతే వచ్చి కూర్చొని లైవ్ అనేది తీస్తూ ఉన్నాను. అదేం చేస్తున్నావారా? ఆ గ్రేజర్ ఆన్ చేయకూడదా? స్నానం చేస్తాడా?
అన్నం ఉండాలి బాత్రూంలో, అన్నం ఉండాలి.
నేను ఎత్తుకురా పెట్టా, అది ఆడేస్తా ఉన్నాడా?
ఎంతసేపు రా?
సర్లే పో, ఎత్తుకురా పెట్టా పండుని.
ఇది
ఇద్దరు పండు ఏడుస్తా ఉన్నాడు.
ఎవరు హెయిర్ నీళ్ళు పెట్టిందా?
నీకే పెట్టింది.
నాకెందుకురా?
స్నానం చేసి
ఇప్పుడు ఎవరు పోస్తుంది?
ట్యాప్ వేయకు,
నేను పోసుకున్నాను. వాన పడుతున్నా, నేను పోసుకున్నాను.
వాన పడితే దాన్ని వేసిరా పండుని.
అలా అవట్లా,
అది నువ్వే కదా, నేను ఎర్ర కొట్టేస్తావా దాన్ని?
అలా అంతేలే.
అయిపోయింది.
ఎన్ని?
సరిపో మమ్మీ తీసుకుని సరిపో ఫస్ట్. ఇంకేంటండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు? నేను లైవ్ తీసి అయితే 4 రోజులు అయితే అయిపోయింది. ఈరోజు అయితే తీస్తున్నాను. మా బుడ్డమ్మ మెయిన్గా ఈరోజు తీయడానికి కూడా కారణం ఏంటంటే మా బుడ్డమ్మ చూపించాలి, చెప్పాను కాబట్టి ఈరోజు అయితే ఎలాగైనా సరే మా బుడ్డమ్మ చూపించాలని అయితే ఈరోజు అయితే లైవ్ తీస్తూ ఉన్నాము. ఇంకా వచ్చేసరికి మా బుడ్డమ్మ గురించి, మా పండుగ గురించి కూడా అయితే షార్ట్లు అయితే నేనైతే వాళ్ళనైతే చూపిస్తా వస్తాను. కొద్ది రోజులు ఏంటంటే కొంచెం వీడియోలు అనేది కూడా కొంచెం తీస్తున్నాను, కానీ కొంచెం టైం దొరక ఎడిట్ చేయలేదు. కొన్ని షార్ట్లు మాత్రం రోజుకు ఒకటో ఏదో ఒకటి పెడతా ఉన్నాను షార్టు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే కొంచెం తీసి అయితే పెడతా ఉంటాను. తప్పకుండా అయితే చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ రోజుకి వచ్చేసరికి ఇదేను వీడియో. అందరికీ బాయ్.